కోవూరు సర్కిల్ పరిధిలో ఎవరైనా టపాసుల అంగళ్ళు కేవలం లైసెన్స్ పొందిన వారు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని సిఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ అనుమతి లేకుండా, లైసెన్సులు లేకుండా ఎవరు టపాసుల అంగళ్ళు నిర్వహించరాదని, నిర్వహిస్తే సబబు కాదని ఆయన పేర్కొన్నారు.
కోవూరు మరియు ఇందుకూరుపేట మండలాల ప్రజలందరికీ కూడా దీపావళి సందర్భంగా పోలీస్ శాఖ నుంచి కొన్ని సూచనలు. మీ అందరికీ తెలుసు, పసిపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దీపావళి అత్యంత సంతోషంగా జరుపుకునేటువంటి పండగ. ఇటువంటి పండగ సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎవరు కూడా ఎలాంటి గాయాలు పడకుండా, ఎవరికి ఇబ్బంది జరగకుండా హ్యాపీగా పండగ సమయం గడిచిపోతుంది. ఈ మధ్య కాలంలో మనం చూసినట్లయితే వినాయక చవితి తర్వాత గ్రామాల్లో గ్రామ ఊరేగింపులు, జాతరలు సందర్భంగా టపాసులు పేల్చడం జరిగింది. జిల్లాలో కొన్ని చోట్ల ఆ క్రమంలో కొంతమంది గాయపడటం, పలు విధాలుగా ఇబ్బంది పడటం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లైసెన్సులు లేకుండా వ్యాపారాలు నిర్వహిస్తే వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా వాళ్ళు ఎటువంటి ఆ కార్యక్రమాల్లో పాల్గొనకుండా బ్లాక్ లిస్టులో పెట్టించడం కూడా జరుగుతుంది. చిన్న వ్యాపారస్తులు కొనుగోలు చేసేవాళ్ళు కూడా టెంపరీ లైసెన్స్ ఖచ్చితంగా రెవెన్యూ అధికారుల వద్ద నుంచి తీసుకోవాలి, ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి తీసుకోవాలి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా లేదా సర్టిఫికేషన్ తీసుకోవాలి, పోలీస్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. ఈ తాత్కాలికంగా కొనుగోలు చేసి టెంపరీ లైసెన్సులు తీసుకొని పెట్టే వ్యాపారస్తులు ఖచ్చితంగా ఒక లైసెన్స్డ్ డీలర్ దగ్గర నుంచి మాత్రమే ఈ టపాసులు కొనుగోలు చేయాలి. వాటికి సరి అయినటువంటి బిల్లు తీసుకోవాలి. బిల్లు లేకుండా మీకు ఇచ్చేటువంటి సరుకు ఏదైనా కల్తీదై ఉండొచ్చు, ప్రమాదకరమైనది కూడా అయి ఉండొచ్చు. కాబట్టి వ్యాపారస్తులు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ప్రజలకు అమ్మడం కోసం కొనుక్కొచ్చేటువంటి దీపావళి టపాసులన్నీ కూడా లైసెన్స్డ్ డీలర్ దగ్గర నుంచి కొనుగోలు చేయాలి, బిల్లుతో తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా ఇస్తారు మీకు. మేము తనిఖీ చేసినప్పుడు ఎవరి దగ్గరైనా మీ దగ్గర ఉన్న స్టాక్కి సంబంధించి సరైన బిల్లులు లేకుండా కొనుగోలు చేసి అమ్మకాలు చేసినట్లయితే సంబంధిత జిఎస్టి డిపార్ట్మెంట్ ద్వారా కూడా మీ మీద రైడ్లు చేయించి కేసులు పెట్టించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకి, మైనర్లకి ఈ టపాసులు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా అమ్మొద్దు. ఇది జరిగినట్టుగా మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
షాప్స్ ఎక్కడ అలాట్ చేశారు వాళ్ళు?
ఈ టెంపరీ లైసెన్సులకు సంబంధించి కోవూరు మండలంలో కొంతమంది ఆర్డీఓ గారికి అప్లై చేసుకున్నారు. అది తహసీల్దార్ గారికి మా ఎస్పీ గారి ద్వారా మాకు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయమని చెప్పి ప్రాసెస్ అయ్యి వచ్చింది. ఆ వ్యాపారస్తులందరితో మాట్లాడి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ప్రదేశాన్ని తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రదేశంలోనే సేఫ్టీకి కావాల్సినటువంటి అన్ని మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక లైసెన్స్ షాప్ కూడా పర్మనెంట్గా లేదు. కోవూరులో అందరూ కూడా టెంపరీ లైసెన్స్ తీసుకుని ఆ పండగ ఉండేటువంటి ఆ 2 రోజులు మాత్రమే వ్యాపారం చేసుకుంటారు. అటువంటి దానికి సరైనటువంటి ప్లేసుని ఉమ్మడిగా పోలీసు, రెవెన్యూ, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉమ్మడిగా ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేసి అక్కడ సరైనటువంటి రక్షణ చర్యలు అరేంజ్మెంట్స్ అన్నీ చేసి అక్కడ మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ప్రమాద హెచ్చరికలు ఏమైనా పెడుతున్నారు సార్? అగ్ని ప్రమాదం సంబంధించినటువంటి ఏమేమి సేఫ్టీ ప్రికాషన్స్ పెట్టాలని?
అగ్ని ప్రమాదాలు దీపావళికి సంబంధించి మీరు అడిగేది?
అవును సార్.
ఖచ్చితంగా
దుకాణదారులు అక్కడ పెట్టి.
దానికి ఒక ఎస్ఓపి ఉంది, స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రొసీజర్స్ అని ఒక ఎస్ఓపి ఉంది. వాళ్ళందరూ కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవాల్సిందే. అదేవిధంగా వాటర్ సఫిషియెంట్గా పెట్టుకోవాలి, ఇసుక బకెట్లలో నింపుకొని సఫిషియెంట్గా పెట్టుకోవాలి, ఫస్ట్ ఎయిడ్ అరేంజ్మెంట్స్ అరేంజ్ చేసుకోవాలి వాళ్ళు. ఇటువంటి ఎస్ఓపి ప్రకారం ఉండేటువంటి ప్రతి ఒక్క జాగ్రత్త కూడా ఆ షాపుల వాళ్ళు తీసుకుంటే అదంతా వెరిఫై చేసిన తర్వాత మాత్రమే మన తహసీల్దార్ గారు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ యాంగిల్లో ఖచ్చితంగా మేము వెరిఫై చేస్తాం.
సార్, హోల్సేల్ షాపుల వారు మళ్ళీ వచ్చేసి రిటైల్ వారు డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతున్నారు సార్. దానివల్ల హోల్సేల్లో వాళ్ళే మళ్ళీ రిటైల్గా అమ్ముతున్నారు. దానివల్ల రిటైలర్లు కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటారా?
పూర్తిగా వ్యాపార సంబంధమైనటువంటి ప్రశ్న, దీనిలో పోలీసు వారి పాత్ర లేదు.